నమస్తే అండి. ఈరోజు జూలై 16, 2025. ఈ రోజున సింగరేణిలో రక్షణకి మారుపేరు శ్రీ ఎన్ దామోదర్ గారు, Singareni Collieries Company Corporate Central Workshop GM గారి పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రకృతి హరిత దీక్షలో భాగంగా ఈ రోజున 1841వ రోజు ఈ యొక్క మామిడి మొక్క నాటి వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. శ్రీ ఎన్ దామోదర్ గారు ఆయు ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి మంచిగా ఉండాలని కోరుకుంటున్నానండి. శ్రీ ఎన్ దామోదర్ గారు, మా యొక్క గౌరవ జిఎం గారు, వారు సెంట్రల్ వర్క్షాప్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులుకి రక్షణ గురించి ప్రత్యేక శ్రద్ధని పాటిస్తూ వర్క్షాప్ని లాభాల బాటలోకి తీసుకురావడానికి వీరు ఎంతో కృషి చేశారు. ఇప్పుడు మా యొక్క సింగరేణి సెంట్రల్ వర్క్షాప్ లాభాల బాటలో నడుస్తున్నది. వీరు చేసినటువంటి కృషికి మేము అభినందిస్తూ వారి యొక్క పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క మొక్కను నాటుతున్నానండి. నా పేరు కొట్టూరు నుర్వి రాజశేఖర్, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.